జై శ్రీరామ్, జై Bharat. Ex pastor CH Anand. కోడలికి కడుపు చేసి బిడ్డను కన్న మామ, మామతో వ్యభిచారం చేసిన కోడలు. బైబిల్ మంచి వార్త ఒకసారి మనం తెలుసుకుందాం. బైబిల్లోని ఎన్ని మంచి వార్తలు ఉన్నాయి, ఎన్ని చెడ్డ వార్తలు ఉన్నాయి, అన్నీ మీకు విషాదపరచడమే ఈ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. బైబిల్ చదువుదాము. పరిశుద్ధ గ్రంథము అనబడినటువంటి బైబిల్లోని ఆదికాండము 38వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం దాదాపు ఒక 20 వచనాలు మనం చదువుదాం. ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హేర అను ఒక అదుల్లమీని యొద్ద ఉండుటకు వెళ్ళెను. ఈ యూదా అనేటువంటి వాడు ఎవరంటే యాకోబు కొడుకు, యాకోబు కుమారులో ఒకడైనటువంటి యూదా. ఈ యూదా తన తండ్రిని తన అన్నదమ్ములను విడిచిపెట్టేసి ఈయన కనాను దేశం పోయాడు. ఈయన కనాను దేశం పోయి అదుల్లమీను యొద్ద ఉండుటకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ షూయ అను ఒక కానానీయ కుమార్తెను, అక్కడ షూయ అను ఒక కానానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను తీసుకుని ఆమెతో పోయాను. కనాను దేశం పోయాడు ఈ వ్యక్తి. అందరిని విడిచిపెట్టేసేసి కనాను దేశం పోయి ఏం చేశాడంటే అక్కడ షూయ అని ఒక కానానీయన కుమార్తెని చూశాడు. ఆమె బాగా నచ్చింది. ఆమె నచ్చితే ఏం చేశాడంటే ఆమెని ఏం పోయాడు, ఆమెతో పోయాడు ఆయన. ఇక్కడ పెండ్లి చేసుకున్నాడని లేదు, ఇక్కడ పెండ్లి చేసుకున్నాడని ఇక్కడ రాయబడలేదు. అసలు పెళ్లి చేసుకున్నాడో లేదో కూడా ఇక్కడ తెలియదు. అయితే ఆమెతో పోయాడు. ఆమెతో పోయినప్పుడు ఆమె ఏమైందంటే ఆమె గర్భవతి అయి కుమారుని కనగా అతడు వానికి ఏరు అని పేరు పెట్టాను. ఇంతకీ ఈమెను పెళ్లి చేసుకున్నాడా? షూయ అనబడినటువంటి కానానీయ కుమార్తెని ఇంతకీ పెళ్లి చేసుకున్నాడా, ఉంచుకున్నాడా, లేకుంటే భార్యనా ఉపపత్నినా? ఇక్కడ ఏమీ కూడా మెన్షన్ చేయలేదు. కనుక మీరు అర్థం చేసుకోండి. కనుక ఆమెతోని ఒక రకంగా చెప్పాలంటే వ్యభిచారం అని కూడా అనొచ్చు. ఇది వివాహం చేసుకోలేదు, ఉపపత్ని కాదు, ఉంచుకోలేదు. మరి ఎవరేమే కదా. ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె గర్భవతి అయిందంట. గర్భవతి అయ్యి కుమారుని కందంట. వానికి, యూదాకి కుమారుని కందంట. కంటే అతనికి ఏరు అని పేరు పెట్టాడట. ఏం పేరు పెట్టాడు? ఏరు అని పేరు పెట్టాడు. ఆమె మరలా గర్భవతి అయ్యి కుమారుని కని వానికి ఓనాను అని పేరు పెట్టిందంట. లాస్ట్కి యూదాకి కదా, షూయ అనే భార్య కదా ఇద్దరు పిల్లల్ని కన్నది. ఏరు అని పెట్టిన వాడిని, ఓనాను అని ఇద్దరు పిల్లల్ని కన్నది. ఆమె మరలా గర్భవతి కుమారుని కాని వానికి షేలా అను పేరు పెట్టాను. ఆమె వీని కన్నప్పుడు అతడు కజూబులో ఉన్నాడట. చూడండి, యోధ షూయ ఆమెను కలిసినప్పుడు ఫస్ట్ ఏరును కన్నది కదా, తర్వాత రెండో వాడు ఓనాను కన్నది. కానీ ఈ యొక్క యూదా భార్య షేలాను కన్నప్పుడు మాత్రం అతడు ఆమె దగ్గర లేడట. యూదా ఆమె దగ్గర లేడు. ఎక్కడున్నాడైనా? అక్కడే రాస్తుంది చూడండి, ఎక్కడున్నాడు? కజీబులో ఉన్నాడట. కనుక యూదా కజీబులో ఉన్నప్పుడు యూదా భార్య షూయ ఎవరిని కన్నది? షేలా కన్నదట. ఇంతకీ ఈ షేలాని యూదాకు కన్నదా, లేకుంటే కాననీయుల్లోని ఇంకొక ఎవరినైనా మోహించి కన్నదా అన్నది ఇక్కడ కూడా ఒక విధమైనటువంటి సస్పెన్స్ ఇక్కడ. కనుక చూడండి, యూదా భార్య ముగ్గురు పిల్లలకి జన్మనిచ్చింది. ఒకడిని ఎవరు కన్నదో తెలియదు, ఇద్దరిని మాత్రం అతను కన్నాడని మాత్రం ఇక్కడ రాసింది. ఇంతకీ ఆమెను పెళ్లి చేసుకున్నాడా లేదా, ఉంచుకున్నాడా లేదా, ఉపపత్నియా కాదా, లేకుంటే వ్యభిచారా కాదా, ఇలా ఎక్కడ కూడా ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇక్కడ ఏమీ డీటెయిల్స్ లేవు. తర్వాత ఇంకా ముందుకెళ్తే మనం 6వ వచనంలోని యూదా తన జ్యేష్ఠ కుమారుని ఏరునకు తామరు అని దాన్ని పెళ్లి చేశాడండి. తిరిగి వచ్చాడు కజీబు నుంచి వచ్చి యూదా ఏం చేశాడు? తన మొదటి కుమారునికి, పెద్ద కుమారుడికి పెళ్లి చేశాడు. ఎవరినిచ్చి? తామరు అనబడినటువంటి ఒక ఆమెకిచ్చి పెళ్లి చేశాడు. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని చంపాడట. పెళ్లి చేశాడు యూదా తామరు నుంచి పెళ్లి చేసినప్పుడు ఈ యొక్క ఏరు అనబడినటువంటి వ్యక్తి బైబిల్ దేవుడు చెప్పినటువంటి మాటలు వినలేదని అతన్ని చంపేశాడట. అతన్ని చంపేసినప్పుడు అప్పుడు యూదా ఓనానుతో నీ అన్న భార్య వద్దకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి నీ అన్నకు సంతానము కలుగ చేయమని చెప్పాను. యూదా ఎప్పుడైతే పెద్ద కుమారుడికి పెళ్లి చేశాడో, పెద్ద కుమారుడు ఏరు యొక్క ప్రవర్తన బైబిల్ దేవుడికి ఇష్టం లేకపోతే ఏం చేశాడు? చంపేశాడంట. చంపేస్తే ఓనాన్ని రెండో కుమారుడైనటువంటి ఓనాన్ని కూడా ఇచ్చి పంపించాడట. ఇంతకీ ఈ ఓనాన్ని ఆ తామర్కి రెండో భర్తగా పెళ్లి చేశాడా, చేయలేదా, లేకపోతే కేవలం కడుపు చేసి రమ్మన్నాడా అన్నది కూడా ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇక్కడ ఒక రకంగా చూస్తే ఏమంటున్నాడంటే, ఓనానుతో నీ అన్న భార్య వద్దకు వెళ్ళి మరిది ధర్మం జరిగించి నీ అన్నకు సంతానము కలుగజేయమని చెప్పాను. ఏంటంటే కడుపు చేయమంటున్నాడు వెళ్ళి.
మీ వదిని పెళ్లి చేసుకొని అంటలేదు ఇక్కడ. మీ వదినకి కడుపు చేయి, కడుపు చేసి మీ అన్నయ్య పేరు నిలబెట్టి మీ అన్నకి సంతానం కలగచేయి అంటున్నాడు, మీ అన్నకి వారసత్వం కలగచేయి అంటున్నాడు ఇక్కడ. ఓనాను ఏం ఆలోచిస్తున్నాడు? ఓనాను తనది కానే రాదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయకున్నట్లు తన రేతస్సును నేలను విడిచెను. అతడు చేసింది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతను కూడా చంపేశాడు. అయితే ఇక్కడ ఏమనుకుంటుంది, రెండో కుమారుడైనటువంటి ఓనాను ఏమంటున్నాడంటే, ఇటు మా వదిన్ని పెళ్లి చేసుకున్నట్టు కాదు, ఏం కాదు, కడుపు చేయమంటున్నాడు. కడుపు చేస్తే అప్పుడు పిల్లలు పుడతారు, ఆ పిల్లలు ఏరుకు పుట్టారు అని లోకానికి చెప్పొచ్చు. ఏరు మొదటి కుమారుడైనటువంటి పెద్దోడుకు పుట్టినటువంటి పిల్లలు అని చెప్పొచ్చు. ఆయన యొక్క వారసత్వము సంతానం నిలబెట్టొచ్చు అని చెప్పి రహస్యంగా చెప్తున్నాడు. చెప్తే ఏం చేశాడు, ఇదేంటిది, ఈమె మా వదిన గారు మా అన్నగారు భార్య కదా, అతను చచ్చిపోయాడు కదా, ఇప్పుడు ఆమె కడుపు చేస్తే పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టినాక నా సంతానం నా అన్నగారి సంతానం ఎట్లయితుంది, అది తప్పు కదా, ఇట్లా ఎందుకు చేయమంటున్నాడు నా తండ్రి అని చెప్పి ఆలోచించి కదా వెళ్ళి ఆమెను కలిశాడు. వదిన గారిని కదా సెక్స్గా కలిశాడు. కలిసి కదా యవ్వనం పడేటప్పుడు మాత్రము ఆమె యొక్క మానంలో పడనీయకుండా నేల మీద పడేటట్లు చేశాడు. అంచేత బైబిల్ దేవుడు కోపం వచ్చేసింది. వచ్చేసి, అరే యవ్వనాన్ని ఏంటి నేల మీద వేసేసావు, మీ వదిన గారు మానంలో వేయకుండానే ఎందుకు అట్లా చేసావు, నీ తండ్రి చెప్పాడు కదా మీ వదిన గారికి కడుపు చేయమని చెప్పినప్పుడు ఎందుకు చేయకుండా ఇలాంటి చెడ్డ పని చేస్తున్నావు అని చెప్పి బైబిల్ దేవుడికి కోపం వచ్చేసి అతన్ని కూడా చంపేశాడట. చంపేసినప్పుడు అప్పుడు యూదా అతడు కూడా ఇతన్ని అన్నవలే చనిపోవునేమో అనుకొని, నా కుమారుడైన షేల పెద్దవాడు వరకు నీ తండ్రి ఇంట విధవరాలుగా నుండమని తన కోడలిన తామరతో చెప్పాడు. అప్పుడు ఏమంటున్నాడంటే, కోడల్ని పిలిచి, కోడల కోడలా, నా పెద్ద కొడుకునిచ్చి పెళ్లి చేశాను, అతడు చనిపోయాడు, రెండోవాడు వల్ల నీ యొక్క మరిది ధర్మం నెరవేర్చాలని పంపించాను, అతను చచ్చిపోయాడు, కనుక లాస్టుడు శాల ఒకడే మిగిలాడు, ఇతడు చిన్నవాడు కనుక ఇతడు పెరిగి పెద్దవాడు అయినప్పుడు ఇతడిని నీకు ఇస్తాను, అంతవరకు నీ యొక్క ఇంటికి వెళ్ళి నీ ఇంటికాడ రెస్ట్ తీసుకోమని మామగారైనటువంటి యూదా చెప్తున్నాడు ఇక్కడ. చెప్పినప్పుడు వెళ్ళిపోయింది ఆమె. కాబట్టి తామరు వెళ్ళి తన తండ్రి ఇంట నివసించాను. చాలా దినములైన తర్వాత షూయ కుమార్తె అయిన యూదా భార్య చనిపోయాను. ఇక్కడ యూదా భార్య కూడా చచ్చిపోయింది. ఈ కోడలేమో ఇంటికి వెళ్ళిపోయింది తన ఇంటికి. తర్వాత యూదా దుఃఖ నివారణ పొంది అద్దులమీయుడైన హీరా అను ఒక తన స్నేహితుతో తిమోతనకు తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వారి వద్దకు వెళ్ళాను.
దాని మామ తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు తిమ్మతునకు వెళ్ళుచున్నాడని అసూర్నకు తామరునకు తెలుపబడెను. అప్పుడు శాల పెద్దవాడై నప్పటికీ తను అతనికి ఇయ్యకుండుట చూచి తన వెధవ వస్త్రములను తీసివేసి ముసుగేసుకొని శరీరమంతయు కప్పుకొని తిమ్మతునకు పో మార్గములో నుండు కదా ఎనాయము ద్వారమున కూర్చుండెను. తన మామ అయినటువంటి యూదా గొర్రెల బొచ్చు కత్తిరించడానికి తిమ్మత్తి వెళ్తున్నాడు. ఈ దోవను ఎత్తాడు కనుక ఇక్కడ కమాన్ కాడ కూర్చుంటే నేను వేశాను అనుకొని ఆయన నన్ను కలుస్తాడు, మా మామ వల్లన్నా నేను సంతానం కని వారసత్వం నిలబెట్టుకుంటానని చెప్పి వేసే వేషం వేసి తిమ్మత్తనకు పోయే ద్వారబంధం కాడ ఆయన కమాన్ కాడ కూర్చుందంట. వేసే వాళ్ళు కూర్చున్నప్పుడు అప్పుడు ఏమైంది, మామగారు ఏం చేశాడు, అదే తోవను వస్తున్నాడు. తోవను వచ్చినప్పుడు అక్కడ అడుగుతాడు అనమాట. ఏమని అడుగుతాడు అప్పుడు ఇక్కడ 15 వచనం చూస్తే, యూదా ఆమెని చూచి కదా, ఆమెను చూచి తన ముఖం కప్పుకున్నందున వేశ్య అనుకొని ఆ మార్గమున ఆమె దగ్గరకు పోయి ఆమె తన కోడలని తెలియక నీతో పోయేదని రమ్మని చెప్పాను. ఇక్కడ వేశ్య అనుకుంటున్నాడు, ఆమె వేశ్య అనుకుంటున్నాడు. మామగారితో వ్యభిచారం చేయడానికి వచ్చి కూర్చుంది అక్కడ. అందుకు ఆమె నీవు నాతో వచ్చినడలా నాకేమి ఇచ్చేదవని అడిగాను. అందుకు అతడు నేను మందలో నుండి మేకపిల్లను పంపేదనని చెప్పినప్పుడు ఆమె అది పంపు వరకు ఏదైనాను కుదువ పెట్టవని ఎడల సరే అని చెప్పాను. అతడు నేను నీ యొద్ద ఏమి కుదువ పెట్టవలని అడిగినప్పుడు ఆమె నీ ముద్రయు దాని దారమును నీ చేతికర్రయు చెప్పాను. అతడు వాటిని ఆమెకిచ్చి ఆమెతో పోయాను. ఆమె అతని వలన గర్భవతి అయ్యెను. అప్పుడు ఆమె లేచిపోయి తన ముసుగు తీసివేసి తన వెధవస్త్రములు వేసుకొనెను. తర్వాత యూదా ఆ స్త్రీ యొద్ద నుండి ఆ కుదువు పుచ్చుకొనుటకు తన స్నేహితుడగు అద్దులమైన చేత మేకపిల్లను పంపినప్పుడు ఆమె అతనికి కనబడలేదు. కాబట్టి అతడు మార్గమునందు ఏనయమునొద్ద ఉండిన వేశ్య ఎక్కడున్నది ఆ చోటే మనుషులను అడుగగా, ఇక్కడ ఒక వేశ్య ఉండేది కదండి, తన యొక్క స్నేహితుని పంపించాడు. ఒక ఆమెను కలిశాను, ఆమెతోని అయితే ఆమెతో విచారణ చేశాను, అయితే నా దారం నా ముద్ర అక్కడ ఉంది, మేకపిల్లని ఇచ్చేసి అక్కడ నుంచి నాకు చేతికర్రనే ఆ ముద్ర తీసుకొచ్చాను. పంపించినప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దలను అడుగుతున్నాడు. అక్కడికి వచ్చి ఇక్కడ ఒక వేశ్య ఉండేది కదండి, ఇక్కడ ఏదంటే ఇక్కడ వేశ్యలు కట్టి ఇక్కడ ఎవరు ఉండరని అక్కడ ఉన్న గ్రామ పెద్దలు చెప్తున్నారు. కాబట్టి అతడు యూదా యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె నాకు కనబడలేదు, మరి ఆ చోట మనుషులు ఇక్కడికి వేశ్య ఎగతి రాలేదని చెప్పిరని. అప్పుడు యూదా మనను అపహాసం చేసేదరేమో, ఆమె వాటిని ఉంచుకొనినేమో, ఇదిగో నేను ఈ వేశ్య పిల్లను వేసే పిల్లను పంపితిని, ఆమె నేటి కనబడలేదు అనెను. రామారావు 3 నెలలైన తరువాత నీ కోడలకు తామరు జరత్వం చేశాను. ఇక్కడ అంతా మనం చూస్తే ఈ ప్రోత్సాహం అంతా బైబిల్లో చిన్న అక్షరాలు కనుక మనం మన హిందూ గ్రంథాలు అయితే పెద్ద అక్షరాలు ప్రింట్, the paper కొంచెం మందంగా ఉంటుంది, పేపర్ మందంగా ఉంటుంది, అక్షరాలు కూడా పెద్దగా ప్రింట్ చేస్తారు కనుక చదవడానికి వస్తుంది. ఈ యొక్క బైబిల్ కర్తలు ఏం చేస్తారంటే ఎక్కువ రేటు పెట్టి బైబిల్ ప్రింట్ చేయించేసి తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి పేపర్లతోని బైబిల్ ప్రింట్ చేస్తారు ఇక్కడ కదా. ఎంత మోసం అంటే ఈ బైబిల్ ప్రింట్ కూడా మోసమే కదా. ఇక్కడ యూదా గురు చరిత్ర చూసినా, వాళ్ళ పిల్లల పరిస్థితి చూసినా, వాళ్ళ భార్య పరిస్థితి చూసినా, ఇక్కడ అంతా చూస్తే కదా బైబిల్ దేవుడు వాళ్ళ పిల్లల్ని ఎలా చంపేశాడు, అసలు ఆమెను పెళ్లి చేసుకున్నాడా లేదా, వాళ్ళ పిల్లలకి పెళ్లి చేశాడా లేదా, ఇదంతా చూస్తే లాస్ట్కి కోడలికి కడుపు చేస్తాడు ఇక్కడ యూదా. కోడలికి యూదా కడుపు చేస్తాడు కదా. మామతో వ్యభిచారం చేసి ఇద్దరు పిల్లల్ని కంటది. మామతో కడుపు చేయించుకొని ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళకి పేర్లు పెడుతుంది. ఏమని? ఒకటి పేరేమో పెరేసు, ఇంకోటి పేరు జరహు. ఒకటి పేరేమో పెరేసు, ఇంకొకటి పేరు జరహు. వీళ్ళిద్దరూ కూడా తన మామ అయినటువంటి యూదాకు కనినటువంటి కదా ఇద్దరు సంతానం. వీళ్ళ నుంచే యేసుక్రీస్తు పుట్టడం మనం చరిత్ర ఆధారంగా చూస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you.